వర్షంలో వేడి వేడి మసాలా స్వీట్ కార్న్ అండి. ఈ వర్షంలో వేడి వేడిగా తింటే ఆ మజానే వేరు. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్వీట్ కార్న్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసుకుందాము. అదే మసాలా స్వీట్ కార్న్ అండి. బయట ఫుల్ వర్షం పడుతుంది, వర్షంలో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ స్వీట్ కార్న్ తీసుకొని పొత్తి రోల్ చేసుకుని ఒకసారి క్లీన్ చేసుకోండి. ఆ క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ పోసి బాయిల్ చేసుకోండి. ఆ బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి బాయిల్ చేసుకుంటే మంచిదండి. అలా బాయిల్ చేసిన తర్వాత వాటిని వడగొట్టి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఎందుకంటే వాటర్ మొత్తం వంపేయాలి. ఆ వడగొట్ట గిన్నెలోకి తీసుకుని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో బటర్ కానీ నెయ్యి కానీ వేయండి. ఆ బటర్ కానీ నెయ్యి కానీ హీట్ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ వడగొట్టి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ ఉంది కదండి, అదంతా దాంట్లో వేసేసుకోండి. మనం ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడే కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి, కొంచెం మిరియాల పొడి, కొంచెం లైట్గా సాల్ట్ వేసి మొత్తం కలుపుకోండి. మనకి ఆ బటర్ ఫ్లేవరు లేదా నెయ్యి ఫ్లేవరు ప్లస్ ఇవన్నీ కలిపి ఈ మొక్కజొన్నలకు పట్టి మంచి టేస్ట్ వస్తాయండి. అవంతా పట్టేసిన తర్వాత ఒక నిమ్మకాయ చెక్క పిండండి, ఎందుకంటే ఇంకా బాగుంటుంది. కొంచెం ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండేసి మొత్తం మిక్స్ చేయండి. మిక్స్ చేసి 10 మినిట్స్ పక్కన పెట్టండి. ఆ నిమ్మకాయ ఫ్లేవర్ మొత్తం స్వీట్ కార్న్ పడుతుంది. ఆల్రెడీ మసాలా స్వీట్ కార్న్ రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా ఉంది. చల్ల చల్లని వర్షంలో వేడి వేడి మసాలా స్వీట్ కార్న్ తింటే ఉంటుందండి, ఆ రుచే వేరు. భలే వచ్చిందండి టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe friends. Bye friends.